మా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న వారికి కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనము నాలుగో వచనము చదువుకుందాం.
కాబట్టి నీవు
కాబట్టి నీవు
వారితో ఇట్లనుము,
ఈ మనుషులతో ఇలా అనుము,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతి అయిన దేవుడు సెలవిచ్చినదేమనగా,
మీరు నా తట్టు తిరిగిన యెడల
మనుషులారా, దేవుడినైన నా తట్టు మీరు తిరిగిన ఎడల దేవుడినైన నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి అయిన దేవుడు చెప్పుచున్నాడు.
నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు సెలవిచ్చున్నాడు.
ఇదే ఆ దేవుని మాట.
నీ వాక్కు.
మలాకీ గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనం.
మీ పితరుల నాటి నుండి
మీ పితరుల నుండి
మీరు నా కట్టడలను
మీరు నా కట్టడలను గైకొనడం లేదు,
గైకొనక వాటిని త్రోసివేసితిరి.
నా కట్టడలను మీరు తోసివేస్తున్నారు.
అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల
అయితే మీరు నా తట్టు మీరు తిరిగిన ఎడల
నేను మీ నేను మీ తట్టు తిరుగుదునని
నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి అయిన
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమన సెలవీయగా
దేవుడు సెలవిస్తున్నాడు. వచనంలో ఏముందంటే, దేవుడు తట్టు మనుషులు తిరిగితే దేవుడు మనుషులు తట్టు తిరుగుతాడట. ఇంతకీ దేవుని తట్టు తిరగటం అంటే ఏంటి అమ్మా? జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయము నాలుగో వచనం.
మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు, మీ పితరుల వంటి వారై పూర్వీకుల వలె.
మీరు మీ పితరుల వంటి వారై ఉండొద్దు. ఏంటి?
పూర్వీకుల వలె
ఇదిగో నా మాట వినలేని మీ పూర్వీకుల్లాగా మీరు ఉండకండి. నా మాట వినలేని మీ తాతల ముత్తాతల్లాగా ఉండకండి. నా మాట వినలేని మీ అమ్మ నాన్నలాగా ఉండకండి. నా మాట ఏ మనిషి అయితే వినలేదో వారిలాగా మీరు ఉండకండి. అమ్మా,
పూర్వీకులైన ప్రవక్తలు
పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు
సైన్యములకు
యెహోవా సెలవి
యెహోవా సెలవిచ్చినదేమనగా,
మీ దుర్గమును మీ దుర్గతను మీ
మీ దుర్మార్గతను
మీ దుష్క్రియలను
దుష్కార్యమును
మీ దుష్క్రియలను
మాని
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 తిరుగుడని.
తిరుగుడని వారికి ప్రకటించి వారు వినకపోయిరి.
తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి, నా మాట ఆలకింపకపోయిరి. ఇదే దేవుడినైన నా మాట.
అంటే దేవుని తట్టు తిరగండి, దేవుని తట్టు తిరగండి, దేవుడు మీ తట్టు తిరుగుతాడని ఒకనాటి దేవుని సేవకులైన ప్రవక్తలు ఆనాటి తరములో ఉన్న మనుషులు మొదలుకొని ఈ తరములో ఉన్న మనుషులకు దేవుడు ఏం చెబుతున్నాడంటే, దేవుని సేవకులు ఏం చెప్తున్నారంటే, ఇదిగో సేవకుడినైన నేను దేవుడు తట్టు తిరగాలి, అప్పుడు దేవుడు నా తట్టు తిరుగుతాడు. విశ్వాసులైన మీరు దేవుని తట్టు తిరగాలి, అప్పుడు దేవుడు మీ తట్టు తిరుగుతాడు. ఇంతకీ దేవుని తట్టు తిరగటం అనగానేమి అంటే ఏంటి అని అంటే, మీ దుర్మార్గతలను, మీ దుర్మార్గమును విడిచిపెట్టండి, మీ దుష్క్రియలను మానండి, దానినే దేవుని తట్టు తిరగడం అంటారు. దుష్క్రియలు మనుషులు వదిలేయాలి, అవి వదిలేసి దేవుడి దగ్గరికి రావాలి. దుర్మార్గ పనులు వదిలేసి దేవుడి దగ్గరికి రావాలి. దేవుని తట్టు తిరగండి అంటే, నా తట్టు తిరగండి అంటే నేను చెప్పినట్టుగా బ్రతకండి, నేను చెయ్యొద్దన్నవి మానండి. అదేనంటున్నాడు, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరగండి నా తట్టు, అవి వదిలేసి. ఈరోజు చాలా మంది మానని బ్రతుకు, మారని బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి బ్రతుకు నేను బ్రతికినా దేవుడి దృష్టిలో తప్పే. బోధించినంత మాత్రాన నేను సరిగ్గా ఉండకపోతే దేవుడు నన్ను ఇష్టపడడు, అవునా? కాబట్టి మారని బ్రతుకు, మానని బ్రతుకు ఎవరైతే నడుస్తున్నారో వారందరూ ఏం చెయ్యాలి? వారు దేవుని తట్టు తిరగాలి. ఎలా తిరగాలి? ఏవి ఆపేసి తిరగాలి, ఏవి చేయడం మానేసి తిరగాలి అని అంటే జెకర్యా గారు అంటున్నారు, మీ దుర్మార్గతలను మీ దుష్క్రియలను విడిచిపెట్టి దేవుని తట్టు తిరగండి.